హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ దోసకాయ పప్పు ఎండు చేపల ఫ్రై. ఇలా కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు పోసుకొని వాటర్ పోసి రెండుసార్లు శుభ్రంగా కడగాలి. తర్వాత దోసకాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, మీడియం సైజ్ టమోటా ముక్కలు ఇలా వేసి ఒక కప్పు కందిపప్పుకి మూడు కప్పులు వాటర్ పోయాలి. వాటర్ పోసి కుక్కర్ని సిమ్లో పెట్టుకోవాలండి. స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టుకోవాలి. విజిల్ మాత్రం పెట్టద్దు. టెన్ మినిట్స్ వరకు సిమ్లో పెట్టుకోవాలి. ఇలా వాటర్ ఇక సరిపోతుంది, మనం పోయిన అవసరం లేదు. ఇలా సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఎండు చేపల్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఒక గిన్నె ఇలా వాటర్ పోసుకు టెన్ మినిట్స్ చేపల్ని నాననివ్వాలి. అప్పుడు నానిన తర్వాత మనం చేత్తోనే క్లీన్ చేసుకోవచ్చు. ఇలా వైట్గా ఎనామిల్ మెరుస్తుంది కదా, అప్పుడు పోయే వరకు రెండు మూడు సార్లు కడిగితే సరిపోతుంది. ఇప్పుడు పక్కన పెట్టుకొని ఎండలో పెట్టి ఆరబెట్టుకోవాలి. ఆ నీరంతా పోవాలి చేపలది. ఇట్లా ఆరిపోయినాయి చూడండి. అలా ఆరిపోయిన తర్వాత మనం డీప్ ఫ్రై చేస్తే మంచిగా కట్కట్లాడతాయి, లేకపోతే నీరు నీరుగా పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇప్పుడు కుక్కర్కి విజిల్ పెడదాము. టెన్ మినిట్స్ అయిపోయింది కదా, విజిల్ పెట్టుకుంటే టూ మినిట్స్లో రెండు విజిల్ వెంట వెంటనే వస్తాయి. ఇప్పుడు అప్పుడు పప్పు మంచిగా ఉడికిద్ది. వాటర్ కూడా ఖచ్చితంగా సరిపోతుంది, మళ్ళీ మనం వాటర్ పోయాల్సిన అవసరం ఉండదు పప్పులో కూడా. ఇలా ఇప్పుడు కుక్కర్ పక్కన పెట్టి కడాయి తీసుకొని రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి చేపల్ని. ఇలా అటు ఇటు తిప్పుతూ ఉండాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి, మరి మాడిపోకుండా ఇలాగా. అవి పక్కన పెట్టి మళ్ళీ వన్ టీ స్పూన్ ఆయిల్ వేసి ఇట్లా మళ్ళీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని, అవి చూడండి ఎలా విరిగిందో అట్లాగా ఆయిల్ కూడా తక్కువ పట్టింది. అలాగా ఇంక స్టవ్ ఆపేసి అవి కూడా దీనిలో వేసి ఒక పావు టీ స్పూను కారం వేసేయండి. ఇలా కారం వేసేసి కలిపేసేసేస్తే మంచిగా రెడీ అయిపోయింది. చూడండి ఎండు చేపల ఫ్రై ఎలా రెడీ అయిపోయిందో. ఇట్లా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవటమేనండి. బాగా కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. ఇంతేనండి చేపలు ఫ్రై చేసుకోవటం, ఎండు చేపల ఫ్రై. ఇప్పుడు పప్పు కుక్కర్ కూడా విజిలు పెట్టే ఆవిరిపోయి ఉంటుంది, తీసేసేసి ఇలా పప్పు చూడండి ఎలా ఉడికిపోయిందో మెత్తగా. ఇప్పుడు రెండు రెమ్మల చింతపండు అలా హీట్కి పెట్టుకుంటే చింతపండు స్మూత్గా అయ్యిద్ది. మన టేస్ట్కి సరిపడినంత కళ్ళుప్పు వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే ఎంత వేసుకున్నా సప్పగా అనిపిస్తుంది పప్పు, అందుకని కళ్ళుప్పు వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి ఇలా పప్పు గుత్తి తీసుకొని ఇలా స్మూత్గా మెదపండి స్లోగా. అలా దోసకాయ ముక్కలు మెత్తగా అయిపోకుండా కొంచెం ముక్కలు ముక్కలుగా ఉండేటట్లుగా మెదుపుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఒక కడాయి తీసుకొని కడాయిలో మనం వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. One table spoon. మీరు కొంచెం ఆయిల్ ఎక్కువ అనుకుని కావాలనుకునే వాళ్ళు వేసుకోండి, లేకపోతే వన్ టేబుల్ స్పూన్ సరిపోద్ది. పప్పు కూరల్లో పులుసు కూరల్లో ఆయిల్ తక్కువ పట్టిద్ది. ఇప్పుడు తాలింపు గింజలు వేద్దామండి. ఫస్ట్ ఆవాలు, తర్వాత జీలకర్ర, తర్వాత మినప్పప్పు, ఇలాగ వన్ బై వన్ వేసుకోవాలి, ఒకేసారి వేయకుండా ఇలా వన్ బై వన్ వేసుకుంటే మంచిగా వే వేగుతాయి. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా మనం. ఓకే, రెండు ఉల్లిపాయ రెమ్మలు, నేను ఆల్రెడీ ఉల్లిపాయలు వేసాను కాబట్టి రెండు రెమ్మలే వేసాను. నాకు ఒక రెమ్మ కరివేపాకు, ఇట్లా రెండు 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 మూడు వెల్లుల్లి ఇలా చిదిమి వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని రెండు ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోవాలి. ముందే వేస్తే మాడిపోతాయి కనుక ఎండుమిర్చి తర్వాత వేసుకోవాలి, హీట్ తగ్గిన తర్వాత ఆయిల్. ఇట్లు వన్ టీ స్పూన్ కారపొడి ఇలా వేసి కలుపుకున్న తర్వాత చిటికెడు ఇంగువ. నేను రెండు పచ్చిమిర్చి అలాగా బా ఫ్రై చేసి పెట్టుకున్నాను పక్కన, అవి వేసుకుంటాను. కారం సారపోతే అవి తింటుంటారు నంచుకుంటా మధ్యలో. అలా వేసిన తర్వాత ఇలా పప్పు పోయాలండి. ఇలా పప్పు పోసిన తర్వాత కలుపుకోవటం. ఎప్పుడైనా తాలింపులో పప్పు వేయండి, పప్పులో తాలింపు తీసుకెళ్ళి వేయకండి. సారీ. ఇలా కలుపుకుంటే ఇప్పుడు వేడి వేడి పప్పు రెడీ అయిపోయింది. మీరు ఇలా ట్రై చేయండి, ఎండు చేపల ఫ్రై, దోసకాయ పప్పు. My channel subscribe అండి, please subscribe my channel. Thank you.